అందరికీ నమస్తే అండి. ఆసియా కప్ ఫైనల్ అనేక ఉద్విగ్న మలుపుల మధ్య చివరికి ట్రోఫీ విజేతగా భారతదేశం నిలిచింది. అయితే దీనిలో అంటే ఫస్ట్ రెండు లీగ్ మ్యాచ్లు, లీగ్ అండ్ సూపర్ 4 మ్యాచ్లు ఈజీగానే గెలిచేసింది ఇండియా. కానీ ఫైనల్కి వచ్చేసరికి ఎక్కడో ఒక చిన్న కొన్ని అనుమానాలు, ఒక చిన్న భయం. పాకిస్తాన్ బ్యాటింగ్ ప్రారంభించిన తర్వాత అంటే ఈ మ్యాచ్కి సంబంధించి కంప్లీట్ హైలైట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని ఉన్నాయి. అవి ఒకసారి ఈ వీడియోలో నేను గుర్తు చేస్తాను, సింపుల్గానే అనలైజ్ చేస్తాను. యాక్చువల్ పాకిస్తాన్ బ్యాటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత 10 ఓవర్లకి 84 వికెట్ పడల. అప్పుడు ఫస్ట్ వికెట్ పడింది. 10 ఓవర్లకి 84 అనేసరికి ఇంకా విధ్వంసకర బ్యాట్స్మెన్ ఉన్నారు కదా, ఈజీగా 190 180 కొడతారేమో అని అందరూ అనుకున్నారు. 12 ఓవర్లు వచ్చేసరికి 113, 3 వికెట్లు పడ్డాయి. అక్కడ నుంచి పాకిస్తాన్ పతనం మొదలైంది. సారీ, 113 దగ్గర రెండో వికెట్, 121 దగ్గర మూడో వికెట్ పడింది. అక్కడ నుంచి వాళ్ళ పతనం మొదలైంది. ఇంకెవ్వరూ డబల్ డిజిట్కి వెళ్ళాల, 0 0 8 3 అలా కొట్టి మొత్తానికి 146కి అవుట్ అయ్యారు. 147 మనకు టార్గెట్ ఇచ్చారు. సో 147 చాలా ఈజీ. అంతకుముందు పాకిస్తాన్ మీద బౌలింగ్, వాళ్ళ బౌలింగ్ తెలుసు, వాళ్ళ బలహీనతలు తెలుసు. అందులో మన బ్యాట్స్మెన్ మంచి ఫామ్లో ఉన్నారు. అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ లాంటి విధ్వంసకర బ్యాట్స్మెన్ ఉన్నారు. శుభ్మన్ గిల్ నిలకడగా ఆడుతున్నాడు. సో గెలవడం ఈజీనే అనుకున్న టైంలో 20కే ముగ్గురు కీలకమైన బ్యాట్స్మెన్ అయిపోయారు. అభిషేక్ శర్మ 5, సూర్యకుమార్ యాదవ్ అండ్ శుభ్మన్ గిల్ 12 కొట్టి అవుట్ అయిపోయాడు. ఇంకా అక్కడితో ఎక్కడో ఒక చిన్న టెన్షన్. ఆ టైంలో క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ చివరి బంతి వరకు ఆడాడనమాట. So Tilak Varma 69 not out. Tilak వర్మకు తోడుగా సంజు శాంసన్ కాసేపు, శివం దుబే కాసేపు నిలబడ్డారు. శివం దుబే లాస్ట్లో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో దాంతో టీం గెలిచింది. అయితే గెలిచిన తర్వాత కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు ఉన్నాయి. సాధారణంగా సెలబ్రేషన్ వేడుకకు ట్రోఫీ గెలిచిన తర్వాత ఇటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ కావచ్చు, ఆసియా కప్ కావచ్చు, వరల్డ్ కప్ లాంటి ఏదైనా పెద్ద పెద్ద ట్రోఫీలు గెలిచినప్పుడు, ఈవెన్ ముక్కోనపు సిరీస్ అయినా సరే ఆ కప్పు గెలిచినప్పుడు ఆ ఆటగాళ్ళు అందరూ కూడా కప్పు పట్టుకొని సంబరాలు చేసుకుంటారు. అటువంటిది నిన్న ఏం జరిగిందంటే పీసీబీ చైర్మన్ నఖ్వీ చేతుల మీదుగా కప్పు తీసుకోవడం ఇండియన్ ప్లేయర్స్కి నచ్చలేదు, ఇష్టపడలేదు. సో అందుకే ఒక గంట పాటు అక్కడ ట్రోఫీ ఇవ్వడానికి వాళ్ళు వెయిట్ చేశారు, వీళ్ళు మేము తీసుకోమని చెప్పి నిరసనగా వీళ్ళు వెయిట్ చేశారు. దాదాపు ఒక 40 నిమిషాలకు పైగా ఈ డ్రామా జరిగింది. ఇంక చివరికి ఆటగాళ్ళు ప్లేయర్స్ రారు అని వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళ కప్పు మెడల్స్ ఏమీ ప్లేయర్స్కి ఇవ్వకుండా వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయారు. ACC chairman and PCB chairman ఇద్దరూ కూడా. దాంతో భారతదేశ ఆటగాళ్ళు ఏం చేశారంటే కప్పు లేకుండానే, చేతిలో కప్పు కానీ మెడల్స్ కానీ ఏమీ లేకుండానే సంబరాలు చేసుకున్నారనమాట. ఇది ఫస్ట్ టైం ఇటువంటి ట్రోఫీల్లో గెలిచిన ఆటగాళ్ళు ఇలా సంబరాలు చేసుకోవడం ఇది ఫస్ట్ టైం.
అలాగే ఇందులో కొన్ని కీలకమైన విషయాలు ఏంటంటే, పాకిస్తాన్ మీద 3 మ్యాచ్లు గెలిచారు. ఫస్ట్ లీగ్ మ్యాచ్ గెలిచారు, అండ్ సూపర్ 4 గెలిచారు, అండ్ ఫైనల్ కూడా గెలిచారు. ఒకే కప్పులో పాకిస్తాన్ని 3 సార్లు ఓడించడం, ప్లస్ 3 సార్లు కూడా వాళ్ళకి కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకపోవడం, అలాగే విజయాన్ని పహల్గాం బాధితులకు అంకితం చేయడం, అండ్ మ్యాచ్ ఫీజును పాకిస్తాన్తో జరిగినప్పుడు వచ్చే మ్యాచ్ ఫీజుని ఇండియన్ ఆర్మీకి ఇవ్వడం, ఇదంతా కూడా భారత ప్లేయర్ల ఘనత అనమాట. ఒక రకంగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ తీసుకున్న మంచి నిర్ణయం ఇది. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పరిణామం కూడా ఉందండి. మ్యాచ్ జరుగుతున్నప్పుడు సంజు శాంసన్ అవుట్ అయినప్పుడు, నిజానికి కీలకమైన దశలో సంజు శాంసన్ అవుట్ అయ్యాడు. ఎందుకంటే ఇంకాసేపు ఉంటే ఈజీగా గెలిచేసే వాళ్ళు అనుకున్న మ్యాచ్లో కాస్త ఉత్కంఠ రావడానికి కారణం సంజు శాంసన్ అవుట్ అవ్వడం. అప్పుడు Pakistan bowler Abrar over action చేశాడు. అబ్రార్ సంగతి తెలిసిందే కదా, ప్రత్యర్థులు అవుట్ అయితే కాస్త ఇలా ఇలా అంటాడు, డగౌట్ వైపు చూపించి ఇలా వెళ్ళమని చెప్తాడు. అందులోకి ఇండియన్ బ్యాట్స్మెన్ అవుట్ చేస్తే ఇంకాస్త ఓవర్ యాక్షన్ చేస్తాడు. దానికి ప్రతీకారంగా మన ఇండియన్ ప్లేయర్స్ ఏం చేశారంటే, మొత్తం మ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత అర్షదీప్ సింగ్, జితేష్ అండ్ హర్షిత్ రాణా వీళ్ళు ముగ్గురు కూడా ఆ జిబ్రార్ వైపు తల చూపిస్తూ ఇలా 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 ముగ్గురు అన్నారు. ఆ వీడియోని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంటే అవి మనం చూపించకూడదు, కాపీరైట్స్ వస్తాయి. సో మేబీ మీరు చూసే ఉంటారనమాట. ఇట్లా కొన్ని ఆసక్తికరమైన పాయింట్స్, పరిణామాలు జరిగాయి. సో ఓవరాల్గా నిన్నటి మ్యాచ్ ద్వారా మనకి అర్థమైంది ఏంటంటే, టీం ఒకవైపు మన భారతదేశ సెంటిమెంట్స్ని, ఎమోషన్స్ని గౌరవిస్తూనే పాకిస్తాన్ని మీరు మాకు చిరకాల ప్రత్యర్థే, మీరు మాకు శాశ్వత ప్రత్యర్థే అని చూస్తూనే మైదానంలో వాళ్ళ మీద ఒకే టోర్నమెంట్లో 3 సార్లు గెలవడం ద్వారా మొత్తం ఇండియా ఆడిన మ్యాచ్లు 7, 7లో 3 పాకిస్తాన్తో ఆడి గెలిచారు. 3 కూడా 2 సునాయాసంగా గెలిచారు, మూడోది కాస్త కష్టమైనా గెలిచారు. సో ఒకే టోర్నమెంట్లో వాళ్ళ మీద 3 గెలవడం ద్వారా, ప్లస్ వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ద్వారా, వాళ్ళు ఇచ్చే కప్పు కూడా మాకు అవసరం లేదు, వాళ్ళు వేసే మెడల్స్ కూడా మాకు అవసరం లేదని చెప్పడం ద్వారా దేశం పట్ల వాళ్ళకున్న మమకారాన్ని, వాళ్ళకున్న గౌరవాన్ని, ప్లస్ దేశ ప్రజల పట్ల వాళ్ళకున్న ఎమోషన్స్ని చాటుకున్నారు. దీనికి ముందు ఆసియా కప్ ప్రారంభానికి ముందు boycott Asia Cup, boycott Asia Cup అని సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయింది. సో దాంతో నరేంద్ర మోదీ కాస్త దానికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు కొన్ని సందర్భాల్లో. సో పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా ఆపరేషన్ సింధూర్ ఎలాగైతే చేపట్టామో ఇది మరో ఆపరేషన్ సింధూర్ లాంటిది, కాబట్టి పాకిస్తాన్ మీద గెలిచి తీరుతాము అని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పడంతో కొంతమంది సోకాల్డ్ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాయ్కాట్ ఆసియా కప్ అనే ట్రెండింగ్ని ఆపేశారు, విపరీతమైన దేశభక్తులు. సో ఇప్పుడు 3 మ్యాచ్లు గెలిచిన తర్వాత ఎవరైతే ఒకప్పుడు బాయ్కాట్ ఆసియా కప్ అన్నారో వాళ్ళే ఇప్పుడు టీమిండియాకి జేజేలు కొడుతున్నారు.
ఫస్ట్ రెండు గెలిచారు కదా, ఫైనల్ ఓడిపోతే విపరీతంగా ట్రోల్స్ వచ్చాయి టీమిండియా మీద, విపరీతంగా విమర్శలు వచ్చాయి. అసలు దాన్ని తట్టుకోవడం కూడా అంటే సగటు క్రికెట్ అభిమాని గుండె ముక్కలయ్యేది. ఎందుకంటే రెండు మ్యాచ్లు పాకిస్తాన్ మీద గెలిచి ఫైనల్ ఓడిపోతాయి. సో నిన్న మ్యాచ్లో కూడా ఆల్మోస్ట్ 20కి 3 వికెట్లు పడిపోవడం, 3 కూడా కీలక వికెట్లు అవ్వడంతో ఇంకెవరికీ నమ్మకం లేదు. కాకపోతే టార్గెట్ తక్కువే కదా, 147 కదా, ఏ 170లో 180లో ఉంటే ఖచ్చితంగా అక్కడితో ఫిక్స్ అయిపోయేవాళ్ళు. కానీ 147 కాబట్టి కొడతారులే, ఒక్కరు నిలబడినా చాలు అనుకున్నాం. ఆ ఒక్కడు తిలక్ వర్మ అయ్యాడు. తిలక్ వర్మ నిలబెట్టాడు అనమాట టీంని. సో మన తెలుగు ప్లేయర్, మన ఆంధ్రప్రదేశ్ ప్లేయర్, అందుకే గర్వకారణంగా ఉంది సగటు. అంటే భారతదేశం మొత్తం ఎంతగా ఈ విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నారో దానికి మించి తెలుగువాడు, సగటు తెలుగు వాళ్ళు కూడా ఈ గెలుపుని ఎంజాయ్ చేస్తున్నారు. Thank you.